జీడి సారయ్య పైన కేసు నమోదు చేసి వెంటనే అతన్ని అరెస్టు చేయాలని ధూపదీప నైవేద్య అర్చక సంఘం డిమాండ్ చేసింది. ధూపదీప నైవేద్య అర్చక సంఘం కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు అంజనప్ప మాట్లాడుతూ నాస్తిక సంఘం అధ్యక్షులు జీడి సారయ్య చేసిన అనుచిత వ్యాఖ్యలు బ్రాహ్మణులను కించపరుస్తూ చేసినటువంటి వీడియోలు తక్షణమే తొలగించాలని, హిందూ ధర్మ నిర్వాహకులందరూ పురోహితులకు వెంటనే సోషల్ మీడియా ద్వారా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పూజారులందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై అనేక రకాల చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇట్టి విషయం పైన ఈ రోజు కామారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ నరసింహారెడ్డిని కలిసి వారికి జీడి సారయ్యను వెంటనే అరెస్ట్ చేయాలని ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సీర్లవంచ కృష్ణమాచార్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్ జగదీశ్వర్ పంతులు, కోశాధికారి భాస్కర్ పంతులు, శివప్రసాద్ పంతులు, నటరాజ్ పంతులు, బసవరాజ్ పంతులు, సంగమేశ్వర్ పంతులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అర్చక ధూపని ధూపదీప నైవేద్య అర్చకం సంఘం నుంచి మేము మా ఈరోజు కామారెడ్డిలో జీడి సారయ్య గారు మా మీద, మా అర్చకుల మీద చాలా అసభ్యంగా పాటలు పాడుకుంటూ మరియు అనుచిత వాక్యాలు చేసుకుంటూ పాటలు పాడాడు. కాబట్టి చాలామంది కూడా అర్చకులు బాధతో బాధపడుతున్నారు. అందువల్ల కొన్ని డిస్టిక్లలో చాలామంది కూడా ఎస్పీ ఆఫీస్లో దగ్గర కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మరియు ఈరోజు మేము కామారెడ్డిలో ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందువల్ల మా అర్చకులందరి సమక్షంలో వారిని అరెస్టు చేసి తొందరగా మాకు న్యాయం జరిపించాలని కోరుతున్నాం.
ధూపదీప నైవేద్య అర్చక సంఘ సభ్యులతో ఈరోజు కామారెడ్డి జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసుకుని కామారెడ్డి జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. జీడి సారయ్య గారు యూట్యూబ్ ఛానల్లో బ్రాహ్మణులు పురోహితుల మీద కించపరిచే విధంగా పాటలు తయారు చేసి పాడడం అనేది జరిగింది. అది బ్రాహ్మణులను కించపరిచే విధంగా పాటలు తయారు చేసి పాడాడు. ఆయనను తక్షణమే అరెస్ట్ చేసి సోషల్ మీడియా ద్వారా కానీ బహిరంగంగా కానీ
ఈ జీడి సాగర్ సారయ్య గారి మీద, మా బ్రాహ్మణుల మీద, పురోహితుల మీద చాలా అసభ్యకరంగా మాట్లాడినాడు. కాబట్టి ఈరోజు సమావేశం ప్రెస్ మీట్ వాళ్ళతోటి సమావేశం ఏర్పాటు చేయండి. మేము కంప్లీట్ చేసినాం ఎస్పీ ఆఫీస్లో. అతనికి తగిన చర్య తీసుకోవాలని కోరుతూ ధన్యవాదాలు సార్.
రోజున కామారెడ్డి జిల్లాలో ధూపదీప నైవేద్య అర్చక సంఘం ద్వారా నేను కామారెడ్డి జిల్లా అధ్యక్షుని, నా పేరు స్వామి అంజనప్ప. మరియు జీడి సారయ్య గారు చేసినట్టు వ్యాఖ్యలను మేము భరించక ఈరోజు ఎస్పీ ఆఫీస్ గారికి, పోలీసు గారికి కాంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కాంప్లైంట్లో ఆయన చెప్పినట్టు వాక్యాలను ఏమున్నాయంటే, బ్రాహ్మణులు పందికొక్కుల దగ్గర పెరిగారు, వాళ్ళు వంగేసుకోవారు, జంజనం ఎందుకు అని ఇట్లా పాటల ద్వారా పాడడం జరిగింది. తక్షణమే ఆయనకు అరెస్ట్ చేసి ఆయనను బుద్ధి చెప్పాలని ఈ జిల్లా నుంచి మేము కోరనన్నది. జయ అర్చక, జయ జయ అర్చక.
జీడి సారయ్య గారి మీద ఎస్పీ ఆఫీస్కు వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ జీడి సారయ్య గారు కేవలం హిందూ ధర్మం మీదనే ఎగిరిపడుతున్న నీకు ఇతర ధర్మాలపై ఏమైనా అసలు పట్టు లేదా? లేకపోతే ఇతర ధర్మాలు నీకేమైనా నీ సొంతమా? ఏ ధర్మమైనా నాకు సంబంధం లేదనుకునే నీవు దేవుణ్ణి నమ్మునోనివైతే మరి కేవలం సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళ మీద ఎందుకు పడుతున్నావే? సరే, ఈ పని చేసే వాళ్ళు సంపాదించుకుంటున్నారని చెప్పి నీకు ఒక బాధ కలుగుతుంది కదా, మరి నీకెట్లా డబ్బులు వస్తున్నాయి? ఎక్కడి నుంచి వచ్చి నువ్వు అలాంటి కార్యక్రమాలు చేస్తుంటే డబ్బులు, నువ్వు డబ్బులు లేని మనుషుల్లా కనపడ్డావా? నువ్వు వేసుకున్న షూస్ ఎంత? మాకు మాట్లాడరాదా? మాకు పాట పాడరాదా? ఇప్పుడు ఈ క్షణంలోనే నిలువు నిలువున పాట కట్టం, కానీ రెప్ప మీద కూడా నీకు ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఎంట్రుక వెంట్రుక ఒక పాట కట్టగలుగుతాం. అంత తెలివి లేక కాదు, కాకపోతే నీ అంత మూర్ఖత్వమైన మైండ్ మాది కాదు కనుక మేము అలాంటి పాట పాడట్లేదు నీ మీద. ఇప్పటికైనా ఆ చేస్తున్నటువంటి చేష్టలు పాటలు మానుకొని అందరికీ క్షమాపణ చెప్పి హిందూ ధర్మం సైడ్ నువ్వు మళ్ళీ కన్నెత్తి కూడా చూడకూడదని మేము హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రానికి పంపించి.